అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. 28th November Wednesday. International మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉంది, నెక్స్ట్ trading సెషన్ రోజున మన మార్కెట్స్ మీద ఎలాంటి ఇంపాక్ట్ ఉండే అవకాశం చూద్దాం. ఇవాళ మహారాష్ట్రలో ఎన్నికల సందర్భంగా స్టాక్ మార్కెట్స్ సెలవు తీసుకున్న సంగతి మనకు తెలుసు. సో ఏషియన్ మార్కెట్స్లో బలహీనత మళ్ళీ మనకు కనిపిస్తుంది. నికాయ్ 0.5%, హాంకాంగ్ 0.16%, అలాగే షాంఘై ఫ్లాట్గా నెగిటివ్గా ట్రేడ్ అవుతుంది. నిన్న అమెరికన్ మార్కెట్స్లో కూడా పతనం మనకు కనిపించినప్పటికీ రికవరీ చూసాం. నాస్డాక్ 1% లాభాలతో, S&P 500 దాదాపుగా 0.5% లాభాలతో ముగియగా, డౌజోన్స్ మాత్రం 0.25% పైగా నష్టాలతో నిన్న ముగిసింది. నిన్న మన మార్కెట్స్లో కూడా ఒక మంచి రిలీఫ్ ర్యాలీ లాంటిది, ఒక పాజిటివ్ మొమెంటం బాగా కనిపించింది మార్కెట్స్లో. కాకపోతే నిన్న మళ్ళీ రష్యా అంటే మిడ్ సెషన్ తర్వాత లాస్ట్లో ఫ్యాగెండ్లో రష్యా న్యూక్లియర్ అవి సిద్ధం చేస్తోంది. ఎందుకంటే యుక్రెయిన్ లాంగ్ రేంజ్ మిజైల్స్ని యుఎస్ అధికారంతో, యుఎస్ ఆమోదంతో లాంగ్ రేంజ్ మిజైల్స్ని రష్యాలో దాడి చేసిన తరుణంలో రష్యా కూడా రిటాలియేట్ చేయడానికి సిద్ధమైంది. అందుకోసం న్యూక్లియర్ డాక్ట్రిన్ పాలసీస్ని మారుస్తుందన్న ఒక వార్తల తరుణంలో ఇన్వర్టెడ్ పారాబోలా లాగా మార్కెట్స్లో స్టీప్ ఫాల్, అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు ఈ ఫాల్ని ఆ న్యూస్ తర్వాత. సో స్టీప్ ఫాల్ అయితే మనం మార్కెట్స్ చూసాం. బట్ స్టిల్ ఎక్కడో చోట దాదాపు 65 పాయింట్ల పాజిటివ్తో 0.25% పైగా లాభాలతో నిఫ్టీ సెన్సెక్స్ క్లోజ్ అవుతే, బ్యాంక్ నిఫ్టీ దాదాపు 0.5% వరకు లాభాలతో ముగిసింది. సో ఇవాళ కూడా దాని ఇంపాక్ట్ ఉండే ఛాన్సెస్ ఉన్నాయి తర్వాత. ఎందుకంటే అటు యుక్రెయిన్కైనా రష్యాకైనా ఆ రక్తదాహం తీరట్లేదు, రక్త పిపాసుల్లాగా మారారు US, Ukraine and Russia. So పూర్వం రోజులో రాక్షసులని మనం వినేవారం. సో ఎంతోమంది అమాయకులను పట్టణ పెట్టుకున్న వాళ్ళు. ఇప్పుడు వీళ్ళు కూడా అదే కోవలు ఆధునిక జాతి రాక్షసులనంలో నిస్సందేహంగా చెప్పవచ్చు. వేల మంది, లక్షల మంది ప్రాణాలను బలి తీసుకుంటున్నప్పటికీ, ఆస్తులు ధ్వంసం అవుతున్నప్పటికీ, సో పిల్లలు చనిపోతున్నప్పటికీ, ఇళ్ళు ధ్వంసమైపోతూ, చదువులు లేక, ఉద్యోగాలు లేక, తిండి తిప్పలు లేక రోడ్డు మీద పడుతున్నప్పటికీ కూడా ఈ మూడు దేశాల రక్తదాహం ఏ మాత్రం తగ్గట్లేదనడంలో చాలా బాధాకరమైన విషయం. రోడ్ల మీద వాళ్ళ పరిస్థితులు చూస్తుంటే ఎంత భయానకంగా, ఎంత దారుణంగా ఉన్నా కూడా కేవలం వీళ్ళ మాట నెగ్గించుకోవాలి, వీళ్ళ ఈగో సాటిస్ఫై చేసుకోవాలన్న ఏకైక లక్ష్యంతో 1000 రోజులు అయినా కూడా ఇంకా వీళ్ళ పోరాటం కొనసాగుతూనే ఉంది, ఇంకా వీళ్ళు పోరాడుతూనే ఉన్నారంటే ఎవరి కోసం అని చెప్పడం, ఎవరి కోసమో అది తెలియట్లేదు. ఇలాంటి నిజంగా ఆధునిక మూర్ఖపు జాతికి చెందిన రాక్షస వర్గం ఇది.
ఎప్పుడు వీళ్ళు మేలుకుంటారో, ఎప్పుడు కోలుకుంటారో, ఈ మానవాళికి వీళ్ళ నుంచి ముప్పు ఉంది అని మనం నిస్సందేహంగా చెప్పవచ్చు. సో భగవంతుడు వీళ్ళకి, వీళ్ళ ముగ్గురికి, ఈ మూడు దేశాలకి, ఈ మూడు మూర్ఖపు మనుషులకి ఇప్పటికైనా తెలివి ఇవ్వాలని చెప్పి కోరుకోవడం తప్ప మనం చేయగలిగింది అయితే ఏమీ లేదు. సో ఎందుకు పొద్దున్నే ఇంత ఆవేశం అంటే, సో అక్కడ విజువల్స్ చూస్తున్నప్పుడు, అక్కడ మనుషులు పడుతున్న బాధలు మనం కళ్ళ ముందు కనిపిస్తున్నప్పుడు, సో ఎంత భయానకమైన వాతావరణం, మనల్ని మనం ఒక్కసారి ఒక్క నిమిషం అక్కడ ఊహించుకుంటే ఆ పరిస్థితుల్లో మనకు ఆ బాధ ఏంటో తెలుస్తుంది. గోల్డ్ నిన్న రష్యా యుక్రెయిన్ టెన్షన్స్ నేపథ్యంలో మళ్ళీ గోల్డ్లో ఒక $100 వరకు లోయర్ లెవెల్స్ నుంచి పైకి రావడం చూసాం. $2641 దగ్గర గోల్డ్ ట్రేడ్ అవుతుంది. ఆయిల్ $74 దగ్గర ట్రేడ్ అవుతుంది. సో ఇక క్రిప్టోలో బయింగ్ కొనసాగుతూనే ఉంది. 91 దాదాపు $92,000 దగ్గర బిట్ కాయిన్ ట్రేడ్ అవుతుంది. సో జపాన్ ఎక్స్పోర్ట్స్ అక్టోబర్ నెలలో అనూహ్యంగా పెరిగాయి. 43 నెలల కనిష్ట స్థాయి నుంచి జపాన్ కొద్దిగా రీబౌండ్ అయ్యే ప్రయత్నం చేస్తోంది. సో ఇది మేజర్గా మనకి ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి ఉన్న అప్డేట్స్ పరంగా ఒకసారి చూసినట్టయితే, అండ్ మనం గత వారం రోజుల నుంచి, సారీ గత నెల రోజుల నుంచి ఒకసారి మార్కెట్స్ని చూసే ప్రయత్నం అయితే చేద్దాము. లాస్ట్ 1 మంత్ నుంచి చూస్తే సిర్మా అంటే ఈ మార్కెట్ కండిషన్స్లో కూడా బాగా పెరిగిన స్టాక్స్లో సిర్మా ఎస్జిఎస్ దాదాపు 38% దాకా పెరిగింది. దీపక్ ఫర్టిలైజర్స్ 25%, ఐటీఐ రెగ్యులర్గా ఆర్డర్స్ వస్తున్నాయి, న్యూస్ ఫ్లోతో 22% దాకా పెరిగింది. Kirloskar Brothers, Aegis Logistics, Amber Enterprises, Coforge, Paytm, CRISIL and Piramal లాంటివి కనిష్టంగా 10% నుంచి దాదాపు 40% మేర ఈ నెల రోజుల కాలంలో పెరిగాయి. అలాగే నష్టపోయిన షేర్ల జాబితాలో గత నెల రోజుల నుంచి సిపిసిఎల్ దాదాపు 38%, హొనాసా దాదాపు 38%, Aukums డ్రగ్స్ నిన్న కొద్దిగా పెరిగినప్పటికీ కూడా సో ఓవరాల్గా చాలా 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 వీక్గా ట్రేడ్ అవుతుంది Aukums డ్రగ్స్, ఇది కూడా 37%. PNC Infratech దాదాపు 35%. గ్యాస్ రిలేటెడ్ స్టాక్స్ రకరకాల న్యూస్ కారణంగా పడుతున్నాయి. ఇంద్రప్రస్థ మహానగర్ దాదాపు 30% మేర. 5 స్టార్ ఫైనాన్స్ క్వాలిటీ ఉన్నప్పటికీ కూడా, ఫండమెంటల్స్ స్ట్రాంగ్గా ఉన్నప్పటికీ కూడా గైడెన్స్ సరిగా ఇవ్వకపోవడంతో 30% మేర 5 star finance, KPIT, IndusInd bank, India Mart Intermesh ఇవన్నీ కూడా 25%, నెల రోజుల కాలంలో 20-25% నష్టపోవడం అంటే సో అంత సాధారణమైన విషయం ఏం కాదు. చోళ దాదాపు 22% ఈ వీక్ టైంలో. ఫినోలెక్స్, టోరెంట్ పవర్, హిమాద్రి ఇవన్నీ కూడా నష్టపోయిన స్టాక్స్ జాబితాలో ఉన్నాయి. సో వారం రోజుల టైంలో తీసుకున్నా కూడా ఈ Bikaji and AstraZeneca, PNB housing ఇవన్నీ కూడా 10 నుంచి 15% మేర నష్టపోయిన స్టాక్స్ జాబితాలో ఉన్నాయి. సో క్వాలిటీ స్టాక్స్కి మాత్రమే స్టికాన్ అవ్వాలి అన్న ఏకైక లక్ష్యం మనం పెట్టుకుని మాత్రమే మార్కెట్స్లో ఈ టైంలో ఉండాలి. అంటే ఇలాంటి పతనంలో కూడా మళ్ళీ మనం వీక్ స్టాక్స్ జోలికి, ఫండమెంటల్స్ పెద్దగా లేని స్టాక్స్ జోలికి వెళ్ళామంటే మాత్రం ఇబ్బంది పడతాం, ఇరుక్కుపోతాం. ఎకనామిక్ టైమ్స్లో most fraught idea MFIs, micro finance ఇన్స్టిట్యూషన్స్లో ఒక ఆందోళనకరమైన పరిస్థితి కనిపిస్తుంది. స్ట్రెస్ లెవెల్స్ బాగా పెరుగుతున్నాయి, ఎన్పిఎస్ భారీగా పెరుగుతున్నాయి. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏదైతే భయపడిందో అందుకు తగ్గట్టుగానే అసెట్ క్వాలిటీ హిట్ తీసుకోవడం కొద్దిగా ఆందోళన కలిగించే విషయం. అందువల్ల దాని క్యాస్కేడింగ్ ఎఫెక్ట్ బ్యాంక్స్ మీద కూడా ఉంటుంది. But micro finance institutions like Spandana Sphoorty లాంటివి ఏ స్థాయిలో ఎఫెక్ట్ అవుతున్నాయి మనం ఇక్కడ చూడవచ్చు. Markets get new spooks after Russia Ukraine flex. Summer of disconnect likely next year on BIS no to Chinese school parts suppliers. Okay, so China నుంచి, వియత్నాం నుంచి పార్ట్స్ని తెప్పించుకోవడానికి BIS Bharat standards, Bureau of Indian Standards ఆమోదం తెలవకపోవడంతో, అంగీకరించకపోవడంతో నెక్స్ట్ ఇయర్లో ఏసీకి, కూలింగ్ సిస్టమ్స్కి కొద్దిగా ఇబ్బంది కావచ్చు అన్నది కూడా ఒక ఆలోచన. అండ్ రాబోయే 6 నుంచి 8 వారాల్లోకి ఒక శాంటాక్లాజ్ ర్యాలీ, సాధారణంగా డిసెంబర్ నెలలో ఒక శాంటాక్లాజ్ ర్యాలీ ఉంటుందని చెప్పి చరిత్ర చెప్తోంది. సో ఇండియన్ మార్కెట్స్లో కూడా అలాంటి శాంటా ర్యాలీ రావచ్చు అని చెప్పి సిఎల్ఎస్ఏ అంచనా అయితే కడుతోంది. ఏది ఖచ్చితంగా ఇలానే జరుగుతుందని చెప్పి మనం ముందు ఊహించలేం. ఎందుకంటే రష్యాకి ఎప్పుడు తిక్కపుట్టినా, లేకుంటే యుక్రెయిన్కి ఎప్పుడు తిక్కపుట్టినా, ఈలోపు ఇద్దరిని ఒకసారి ఆట ఆడుకుందామని చెప్పి యూఎస్కి ఏదైనా ఆలోచన వచ్చినా కూడా మార్కెట్ దాని మీద ఇంపాక్ట్ ఉంటుంది కాబట్టి సో చూడాలి. బట్ మేబీ క్రిస్మస్ టైంలో అయినా వీళ్ళిద్దరూ ఆ యుద్ధానికి కొద్దిగా బ్రేక్ తీసుకుంటారేమో చూడాలి. ఎన్పిఏ ప్రొవిజనింగ్ అనేది పిఎస్యు బ్యాంక్స్లో కొద్దిగా మోడరేట్ అయింది. ఇది ఒక పాజిటివ్ న్యూస్గా మనం చూడాలి. ఎన్టీపీసీ గ్రీన్ మొదటి రోజున 33% సబ్స్క్రైబ్ అయింది, అదొక వార్త. అలాగే ఇండియన్ హోటల్స్ రాబోయే 5-6 ఏళ్ల కాలానికి రెట్టింపు స్థాయిలో పోర్ట్ఫోలియో పెంచుకోవాలి, రెవెన్యూస్ని కూడా రెట్టింపు చేసుకోవాలని చెప్పి భావిస్తుంది. 700 హోటల్స్ని టార్గెట్గా పెట్టుకుంది. 30,000 కోట్ల రూపాయల రెవెన్యూ సాధించాలన్న లక్ష్యంతో ఉన్నట్టు యాజమాన్యం వెల్లడించింది. అదాని ఇన్ఫ్రా పిఎస్పి ప్రాజెక్ట్స్లో నిన్న 30% వాటా కొనుగోలు చేసింది. కరెంట్ మార్కెట్ ప్రైస్తో పోలిస్తే 15% తక్కువకి అదాని ఇన్ఫ్రా స్టాక్స్ని కొనుగోలు చేసింది. పిఎస్పి ప్రమోటర్ ప్రహ్లాద్ భాయ్ పటేల్ నుంచి 685 కోట్ల రూపాయలకి వాటా వీళ్ళు కొనుగోలు చేశారు. ఈ మధ్యకాలంలో ఇది ఒక 11th అక్విజిషన్గా చెప్పుకోవచ్చు. Orient Cement, Penna Cements, ITD Cementation ఇలా రకరకాల వివిధ కంపెనీస్ని అదాని ఇన్ఫ్రా కొనుగోలు చేస్తుంది. ఇంజనీరింగ్, కన్స్ట్రక్షన్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇలా వివిధ రంగాల్లో తన పట్టును నిలుపుకోవడానికి అదాని ఇన్ఫ్రా ప్రయత్నాలు చేస్తుంది. ప్రభుత్వం 4 సంస్థల్లో వాటాలు విక్రయించాలని చెప్పి చూస్తోంది. Central Bank of India, Indian Overseas Bank, UCO Bank, Punjab Sind బ్యాంక్లో వాటాలు విక్రయించాలని చెప్పి, తనకున్న వాటాలు విక్రయించాలని చెప్పి ఆలోచన చేస్తుందన్న ఒక వార్త ఇక్కడ చూడవచ్చు. అలాగే ఈ టఫ్ టైంలో కూడా, ఈ టర్బులెంట్ టైమ్స్లో కూడా, ఈ వెదరింగ్ కండిషన్స్లో కూడా స్టాక్స్ బాగా మెరుగైన పనితీరును కనబరిచి ఇంకా అప్సైడ్ పొటెన్షియల్ ఉన్న స్టాక్స్ జాబితాని ఇక్కడ వీళ్ళు ఇచ్చారు. సో అందులో పారాదీప్ ఫాస్ఫేట్స్ అనేది సెప్టెంబర్ నుంచి దాదాపు 27% మేర పెరిగితే జనవరి నుంచి దాదాపు 50% మేర రిటర్న్స్ ఇచ్చింది. ఇంకా 28% మేర అప్సైడ్ పొటెన్షియల్ ఉంది అనేది ఎకనామిక్ టైమ్స్ అంచనా కడుతుంది. రెఫినిటివ్ అనేది వాళ్ళ company. Pearl Global, Ganesha Ecosphere, Motilal Oswal 906 దగ్గర ట్రేడ్ అవుతుంది. సెప్టెంబర్ నుంచి 20% మేర స్టాక్ పెరిగింది. దాదాపు 192% మేర సెప్టెంబర్ వరకు స్టాక్ రిటర్న్ ఇచ్చింది. ఇంకా 12% మేర అప్సైడ్ పొటెన్షియల్ ఉంది అనేది వీళ్ళు చెప్తున్న ఆలోచన. Deepak Fertilizers, Tilak Nagar Industries, Neuland Labs, Skipper, Viatech Wabag, Usha Martin ఇలాంటి ఈ స్టాక్స్ అన్ని కూడా లిస్ట్ ఇచ్చారు. ఒకసారి మీరు కూడా దీన్ని పాస్ చేసుకొని దీని మీద రీసెర్చ్ చేస్తే చేయొచ్చు. అండ్ సెబీ ఐపీఓ రూల్స్ కోసం ఎస్ఎంఈకి సంబంధించిన ఐపీఓ రూల్స్ని టైట్ చేయాలన్న ఆలోచన చేయడంతో పాటు సో investment అమౌంట్ని పెంచాలి. అలాగే ఐపీఓల ద్వారా సమీకరించిన మొత్తాన్ని, ప్రొసీడ్స్ ఏవైతే ఉంటాయో వాటిని ఎలా యూటిలైజ్ చేస్తున్నారన్న దాని మీద మానిటర్ చేయడానికి ఒక ఏజెన్సీని కూడా ఏర్పాటు చేయాలని ఆలోచన చేస్తున్నట్టుగా కూడా వార్త. నిజంగా చాలా వెల్కమింగ్ మూవ్ ఇది. సో ఇవాళ నుంచి 100 డేస్ మెంటర్షిప్ కార్యక్రమం ప్రారంభం కాబోతోంది. ఇంకా ఆసక్తి ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే రిజిస్టర్ చేసుకోవచ్చు. అతి పరిమిత సంఖ్యలో మాత్రమే సీట్లు ఉన్నాయి. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో Russia Ukraine flare up limits market recovery. Okay, so first page. And దీనికి తోడు వెడ్డింగ్స్ ఈసారి విపరీతంగా ఉన్నాయి కాబట్టి ఈ నెల వచ్చే నెలలో ఇవే ఈసారి ఏదైనా మార్కెట్స్ని పూర్తి స్థాయిలో గట్టెక్కిస్తాయి అన్నది ఒక ఆలోచన. Southern India seeing 20-25% rise in designer saree sales. మనకి అపరల్స్, జ్యువెలరీ, హోటల్స్, ఆటోమొబైల్స్ ఇవన్నీ కూడా ఈసారి ఫుల్ లెంత్లో ఈ 2 నెలల కాలంలో విపరీతంగా ఉండాలి అనేది ఒక అంచనా అయితే ఉంది. చూడాలి ఏ మేరకు వీళ్ళు అనుకున్న అంచనాలకు తగ్గట్టు ఈ వెడ్డింగ్ సీజన్ మార్కెట్స్ని, ఎకానమీని డ్రైవ్ చేస్తుందో. ఆదిత్య బిర్లా 74% మేర పెరిగింది, ఆల్ టైమ్ హైట్ చేసింది. జిందాల్ వరల్డ్ వైడ్ 20% మేర పెరగడం మనం చూసాం. యూపీఎల్లో సో చాలా కాలం తర్వాత మళ్ళీ కొద్దిగా వాల్యూమ్స్ సహా స్టాక్ నిన్న పెరిగింది. కొచ్చిన్ షిప్ యార్డ్ వరుస నష్టాలకు బ్రేక్ పడి నిన్న కొద్దిగా లాభపడడం అయితే చూసాం. PE and VC companies listing తర్వాత కూడా కొద్దిగా స్టాక్స్ని అట్టిపెట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగా ఆఫీస్ ఒకటి, టీబియోటెక్, లే ట్రెవెన్యూస్, బ్రెయిన్ బీస్, గో డిజిటల్, స్విగ్గీ, ఓలా లాంటి స్టాక్స్ ఉన్నాయన్నట్టుగా కూడా ఒక అప్డేట్. అంబుజా సిమెంట్స్ పీక్ నుంచి కొద్దిగా కరెక్ట్ అయినప్పటికీ కూడా సో ఈ మధ్య వీళ్ళు చేసిన అక్విజిషన్స్ కానీ, సౌత్ ఇండియాలో వీళ్ళు పెంచుకుంటున్న ఫుట్ హోల్డ్ కానీ అంబుజా సిమెంట్స్కి రాబోయే రోజుల్లో కొద్దిగా ప్రయోజనంగా ఉండవచ్చు అని చెప్పి యాక్సిస్ సెక్యూరిటీస్ భావిస్తుంది. అందువల్ల బై రేటింగ్ కూడా ఇస్తుంది ఈ స్టాక్కి. బిర్లా ఓపస్ తన సామర్థ్యాన్ని రెట్టింపు చేసుకునే ప్రయత్నం చేస్తుంది. నాలుగో ప్లాంట్ని మధ్యకాలంలో కమర్షియల్గా ప్రారంభించింది. సెకండ్ లార్జెస్ట్ డెకరేటివ్ పెయింట్స్ ప్లేయర్గా అవతరించింది బిర్లా ఓపస్. అందువల్లే ఏషియన్ పెయింట్స్ కానీ, బెర్జర్ పెయింట్స్ కానీ వీళ్ళందరికీ వెన్నులో వణుకు పుడుతుంది. అండ్ టీవీఎస్ మోటార్స్ కొత్త అపాచీని ప్రారంభించింది, లాంచ్ చేసింది. ఆకమ్ డ్రగ్స్ సౌత్ కొరియాతో ఒక ఒప్పందం కుదుర్చుకుంది అక్కడ ఫార్మా కంపెనీతో. మ్యాన్ ఇండస్ట్రీస్ ఒక 4% మేర పెరిగింది వాళ్ళ సబ్సిడరీ కంపెనీలు సేల్ చేసే అంశం మీద డెసిషన్ తీసుకోవడానికి. సో ఇవి ప్రధానమైన వార్తలు. Thank you so much.